హాయ్, హలో, నమస్తే. Welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు మన వీడియో తిరుపతికి వెళ్తున్నామండి. ముందుగా తిరుపతికి వెళ్ళే కబుర్లు చెప్పుకునే ముందు నేను ముగ్గులు వేస్తున్నానండి. చాలా బాగా చూస్తున్నారు అందరూ కూడా. ఆ ముగ్గుల్ని అంత బాగా ఆదరించి నేను షార్ట్స్ రూపంలో పెడుతున్నాను అనమాట. పెద్ద వీడియోస్ పెట్టట్లేదు. నాకు ఇంకొంచెం సరైన ప్లేస్మెంట్ అనేది దొరకలేదండి. నేను మంచిగా అన్నీ అరేంజ్ చేసుకున్నాక నేను పెద్ద పెద్ద వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ ముగ్గులు వీడియోసే ఇంకా మంచిగా చేయాలి అని అనుకుంటున్నాను. ఎంత వీలైన మట్టికి ఇంకా మంచిగా చేసి ప్రజెంటేషన్ అనేది ఇంకా మంచిగా ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ప్రస్తుతానికి నాకున్న ప్లేస్లో నేను అడ్జస్ట్ చేసుకొని చేస్తున్నాను అనమాట. దీనివల్ల కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నా సరే నేను చేస్తున్నాను అనమాట. నెక్ పైన అదే వస్తుంది, గోడ మీద వేస్తున్నానండి. మా ఇంటికి ఎదురుగా ఒక గోడ ఉందనమాట, ఆ గోడ మీద వేస్తున్నాను. అలా కాకుండా నేను కిందనే వేసేలాగా నేను అరేంజ్ చేసుకుంటానండి. అలా అయిన తర్వాత ఆ వీడియోస్ ఫుల్ వీడియోస్ అనేవి పెద్ద పెద్ద వీడియోస్ చేస్తాను. ప్రస్తుతానికి షార్ట్సే పెడుతున్నాను. అయినా సరే షార్ట్స్ కూడా చాలా బాగా చూస్తున్నారండి అందరూ కూడా. అందరికీ కూడా చాలా thanks అండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి చూసిన వాళ్ళందరూ. ఇది మా చిన్నబాబు కిడ్డీ అండి. ఆడు చాలా రోజుల నుంచి దాచుకుంటున్నాడు అనమాట. ఎవరైనా ఇచ్చిన డబ్బులు వాళ్ళ డాడీని అడిగి అదే అనమాట. అంటే మేము తిరుపతికి వెళ్తున్నాం కదండి, తిరుపతికి వెళ్ళినప్పుడు దారిలో ఖర్చులు కాట్లకి అనేసి నేను ఇవి ఓపెన్ చేశాను అనమాట. రెండు డిబ్బీలు కూడా. మామూలుగా తిరుపతి అని వేయలేదండి. మామూలుగా పిల్లలకి ఎప్పుడైనా సరే మనం మనమైనా సరే పిల్లలకైనా సరే సేవింగ్స్ అనేవి అలవాటు చేయాలి. ఆ వచ్చిన చేంజ్ అనేది అంటే ఖర్చు పెట్టేస్తే ఎంతైనా ఖర్చు అయిపోద్దండి. ఎప్పుడు నేనైతే ఒక ఒక అనుకున్నాను అనమాట, ఫిఫ్టీస్ ఓన్లీ సేవ్ చేద్దాము, ఓన్లీ ఫిఫ్టీస్ దాచుకుందాం అన్న ఉద్దేశంతో నేను ఫిఫ్టీస్ అలాగా నా దగ్గర ఉన్న ప్రతిసారి కూడా నేను అలా ఉంచాను అనమాట. అంటే ఇందులో వేయకుండా పక్కన పెడితే తర్వాత ఉపయోగపడతాయి, ఏదైనా అవసరం వస్తుంది అని అనకుండా నా దగ్గర వంద రూపాయలు ఉన్నప్పుడు కూడా యాభై రూపాయలు ఉందంటే యాభై కూడా వేసానండి. తర్వాత చూసుకుందాంలే ఏమైనా కావాలంటే అవసరం అయితే అన్న ఉద్దేశంతో నేను అలా సేవ్ చేసుకున్న డబ్బులు నాకు ఈసారి ఈ ఇప్పుడు చాలా ఉపయోగపడుతున్నాయండి. అంటే కరెక్ట్గా ఈ నెలాఖరులో మనం ఇప్పుడు తిరుపతి వెళ్ళే టైంలో ఎక్కడ అప్పు చేయాల్సిన అవసరం లేకుండా, అంటే అయ్యో ఎలాగ ఖర్చులకి అంటే బెంగ లేకుండా హ్యాపీగా వెళ్ళి రావచ్చండి. మనకి ఎంత ఖర్చు అయినా అంటే సేవింగ్స్ చేసుకున్న డబ్బులే కాబట్టి ఎక్కువ అలానే వేస్ట్ ఖర్చు చేయకుండా మంచిగా నాకు చాలా బాగా అనిపించిందండి. ఇన్ని చూసిన తర్వాత ఇంకా ఇంకా తీయకూడదు అనుకున్నాను, కాకపోతే ఏంటంటే తీయక తప్పలేదనమాట. సరే అనేసి తీసామన్నమాట. డిబ్బీ కూడా నిండిపోయిందండి పూర్తిగా, లోపలికి నోట్స్ అనేవి వెళ్ళట్లేదనమాట. మంచిగా వచ్చిందండి అమౌంట్ అయితే మాత్రం, చాలా బాగా వచ్చాయి.
మొత్తం నేను మా అబ్బాయిలు ఇద్దరు కలిపి వాడు దాచుకున్న డబ్బులు పన్నెండు వందల చిల్లర ఎంత వచ్చిందండి. ఓన్లీ హండ్రెడ్స్ అది వాళ్ళు వాళ్ళ తాతయ్య వాళ్ళు వాళ్ళ డాడీని అది అడిగి అప్పుడప్పుడు వేసుకున్నాను. కాయిన్స్ వచ్చాయండి ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు. ఇవి ఇప్పుడు మనం తిరుపతి వెళ్ళినప్పుడు ఇవి మనకి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. చేంజ్ కావాలన్నా ఎక్కడైనా గుడుల దగ్గర అయినా దేనికైనా సరే ఈ చేంజ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. అలానే మన అన్ని రకాలుగా మన ఖర్చులకి ఇబ్బంది లేకుండా క్ష హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చేయచ్చు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడైనా ఏదో ఒక రూపంలో పదులైతే పదులు, ఇరవైలైనా వందలైనా ఎక్కువ మొత్తంలో సేవ్ చేయడానికి ట్రై చేయండి. పిల్లలకి మాత్రం సేవింగ్స్ అలవాటు చేయండి. వెంకటేశ్వర స్వామి దయ వల్ల మేము క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చాక అక్కడ విషయాలన్నీ మళ్ళీ ఒకసారి మంచి వీడియో చేసి పెడతానండి. తప్పకుండా నచ్చితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you, bye, take care.